మహిళా సంఘం ఆధ్వర్యంలో కరీంనగర్ పట్టణంలో ఈరోజు 10వ వార్డు కోతిరాంపురంలో సర్వే నిర్వహించడం జరిగింది. మహిళలతో అనేక సమస్యలు మా దృష్టికి రావటం జరిగినాయి. నేను ప్రధానంగా ఇందిరమ్మ ఇండ్లు వచ్చిందని చెప్పారు, కానీ ఇంతవరకు మాకు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించింది బేస్మెంట్ పోసుకోండి అని కూడా వచ్చి కూడా డబ్బులు ఇచ్చినటువంటి పరిస్థితి కూడా లేదని చెప్పారు. అట్లాగే డ్రైనేజీ సమస్య ప్రధానంగా ఉంది. మోరి మొత్తం కూడా నిన్న మొన్న వచ్చినటువంటి నీళ్లు మొత్తం కూడా మోరిలో బాగా నిల్వ ఉండి దోమలు ఈగలు రావటం వల్ల మా పిల్లలు జబ్బులకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది ఎవరు పట్టించుకోవట్లేరు అనేది కూడా మా దృష్టికి తీసుకురావటం జరిగింది. అట్లాగే లైట్స్ కూడా మీ కోతిరాంపురం 10వ వార్డులో లైట్స్ కూడా లేవు అనేది కూడా మా దృష్టికి వచ్చినవి. అట్లాగే ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర కూడా సర్వే చేస్తే ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర చాలా పెద్ద గుంట పడింది. ఆ గుంట పడి ఆ గుంటని కనీసం మున్సిపల్ కమిషనరు ఆ గుంటను పూడ్చే బాధ్యత తీసుకోవాలి. కానీ ఆ గుంటలో చాలా మంది వర్షపు నీళ్ళు ఉండటం వల్ల చాలా మంది పడినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే ఈ సమస్యలన్నింటిని కూడా మేము మున్సిపల్ కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్తాం. ఈ సమస్యలు కనుక పరిష్కరించకపోతే ఐద్వా ఆధ్వర్యంలో ఆందోళన పోరాటాలు చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే గవర్నమెంట్ ఇందిరమ్మ ఇండ్లు అని మొత్తం కూడా సర్వేలు చేసి ఆ సర్వేలో అందరికి కూడా వచ్చినాయని చెప్పిండ్రు, కానీ ఇంతవరకు మీరు కట్టుకోండి అని మాత్రము చెప్పనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఎవరికి చెప్పుకోవాలి, మేము ఎక్కడికి పోవాలని అగమ్య గోచరంగా చాలా మంది పేద మహిళలు ఉన్నారు. ఇంకా చాలా మందికి ఇండ్ల స్థలాలు, కొన్ని ఇండ్ల వాళ్ళు ఏం చెప్పారంటే మాకు ఇంటి స్థలం లేదు మేడం, మరి మా ఇంటి స్థలం లేని వాళ్ళ మేము ఏం కావాలి, మాకు కూడా ఇంటి స్థలం ఇప్పించమని మేము పోరాటం చేయొచ్చు కదా ఐద్వా ఆధ్వర్యంలో అనేది కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇప్పటికే ప్రభుత్వానికి చెప్తున్నాం, తెలంగాణ రాష్ట్రంలో 31 లక్షల మంది అర్హులైనటువంటి వాళ్ళు, ఇండ్ల స్థలాలు లేనటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇంటి స్థలము 100 గజాలు, 125 గజాలు ఇంటి స్థలం ఇచ్చి ఇంటి నిర్మాణం కోసము 5 లక్షలు ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తున్నామమ్మా. అట్లా ఆ రకంగా ఇంటి స్థలాలు లేనటువంటి వాళ్ళు ఆ రకం కోసం కూడా మేము సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తున్నాం. కొంతమంది స్కూల్స్ పోయేట స్కూల్లో పిల్లల్ని స్కూల్ పోయి తీసుకొస్తున్నారు. వాళ్ళని కూడా మేము సర్వే చేసాము. ఏంటి మీ ఫీజులు ఎట్లా ఉన్నాయని అడిగితే ఒక ఎల్కేజీ స్కూల్ చదివేటటువంటి పిల్లోడికి 25,000 రూపాయలు తీసుకుంటున్నారు మేడం. మేడం మాకు ఇది భారంగా అనిపిస్తుంది, మాకు చదివేమో తక్కువ ఉంది, ఫీజులు మాత్రం ఎక్కువ ఉన్నాయి, మరి ఇది ఈ సమస్యను పరిష్కరించేటోళ్ళు ఎవరు లేరు కదా అనేది కూడా ఇట్లా అనేక కోణంలో మహిళలు చెప్పడం జరిగింది. కాబట్టి ఇవన్నీ ఇష్యూస్ తీసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాం. ఇవి పరిష్కరించకపోతే భవిష్యత్తులో ఆందోళన పోరాటం నిర్వహిస్తాం.